ముగిసిపోయింది. ఇప్పటికైనా సరే అక్కడికి వచ్చి పర్యవేక్షిస్తే అధికారులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వాళ్ళందరూ చూసుకుంటున్నారు కదా అనేటువంటి మాట ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి వస్తే బాధితులకు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ కొంత బూస్టప్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు విమర్శలకి కాంగ్రెస్ పార్టీ తావిస్తోంది అనేటువంటి రకరకాల మాటలు ఏం చెప్తారు మీరు?
సార్, ఈరోజు harish rao గారి మాటలు అనేటివి ఎట్లా ఉన్నాయంటే, ఈరోజు దీనిపైన మనం మౌనంగా ఉంటే ఈ టర్నల్ యొక్క అపవాది కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి నిజాలు ఏవైతున్నాయో అవి పూర్తిగా ప్రజలు విశ్వసిస్తే భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఉనికే ఉండదు అన్న ఒక విషయాన్ని వారు గమనించినారు కాబట్టి ఈరోజు వచ్చి హడావిడి చేస్తున్నారు. ఎందుకు సార్? అక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇద్దరు మంత్రులు అక్కడ ప్రత్యక్షంగా ఉండి అక్కడే ఉండి దాన్ని పూర్తి వివరాలు పర్యవేక్షిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులే వివిధ ఛానల్స్తో మాట్లాడుతూ మంత్రి గారు హ్యాట్స్ ఆఫ్ మీకు అని చెప్తున్నారు. మంత్రి గారు గవర్నమెంట్లో పార్ట్ కాదా సార్? వాళ్ళు జూపల్లి మంత్రి గారు టన్నల్ లోపలికి వెళ్ళి వారే స్వయంగా పర్యవేక్షించి వస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడే ఉన్నారు. వారి నాయకులే వేరే ఛానళ్లలో మాట్లాడుకుంటూ ప్రభుత్వానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తుంటే harish rao గారు వచ్చి అక్కడ రాజకీయం చేయడం ఎందుకు? ఈ రోజు వచ్చి రేవంత్ రెడ్డి గారికి బాధ్యత లేదు. ఎందుకు బాధ్యత లేదు సార్? ఆ రోజు ఆ విషయం అక్కడ జరిగిన వెంటనే ఈ విషయాన్ని ఇమ్మీడియట్గా మినిట్స్ అన్ని కూడా రికార్డ్ చేసుకొని ప్రధానమంత్రి గారికి నివేదించి దాని గురించి అక్కడ సహాయం చేయడానికి ఎన్డీఆర్ఎఫ్ని పిలిపించి అక్కడ పూర్తి సహాయ కార్యక్రమాలన్నీ చేపడుతున్నారు. దానికోసం వీళ్ళు ఈరోజు వచ్చి హెలికాప్టర్లో చూస్తున్నారు. హెలికాప్టర్లు ఎవరు సార్ చూస్తున్నారు? హెలికాప్టర్లు ఎవరు లేరు. మంత్రులు అక్కడ ఫీల్డ్లో ఉండి పనిచేస్తున్నారు. ఆ సొరంగంలోకి మంత్రి గారు తానే స్వయంగా వెళ్ళినారు. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత కూడా ఈరోజు harish rao గారు వచ్చి రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏముంది? ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఏంటంటే శవాలపైన కుర్చీలు వేసుకొని కూర్చోవడం వాళ్ళకి అవసరం.
harish rao చేస్తున్నటువంటి మెయిన్ కామెంట్ ఏంటి అని అంటే, నిజంగా పనుల్లో పురోగతి లేదని నేను విమర్శిస్తున్నాను, నావి విమర్శలే అయితే నిజంగా నిజానిజాలు తేలాలంటే నన్ను అక్కడికి ఎందుకు అనుమతించట్లేదు, ఎందుకు పోనివ్వట్లేదు అనేటువంటి ఒక మాట కూడా చెప్తున్నారు ఆయన. దాన్ని అలా చూడాలి.
సరే సార్, వాళ్ళు చాలా నిబద్ధత గల రాజకీయ నాయకుడు కదా, ప్రజలకు మంచి చేయాలనుకున్న వాళ్ళే కదా. సరే, ఎందుకు పోట్లే, ఎందుకు పంపించలేదన్న కారణం చెప్పే కన్నా ముందు నేను వారిని ఒక సూటి ప్రశ్న ఈ వేదికగా అడుగుతా. మల్లన్న సాగర్ కానీ లేకపోతే కొండపోచమ్మ ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ కలగలిపిన కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గరికి ఆ రోజు మీరు ఎందుకు ప్రధాన ప్రతిపక్ష నాయకులు వెళ్తా అంటే ఆ రోజు మీరు ఎందుకు ఆపారు? మీ ఉద్దేశం ఏముండే ఆ రోజు? ఆ రోజు మీ ఉద్దేశం ఏముండేనో ఈ రోజు మా ఉద్దేశం అదే, ఒప్పుకుంటారా మరి? ఆ రోజు మీ ఉద్దేశం ఏమైనా చెడు ఉద్దేశం ఉండేనా? ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియకూడదు అనుకున్నారా మీరు?
ఒకవేళ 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 ఆ రోజున బీఆర్ఎస్ పార్టీ కప్పిపుచ్చుకునేటువంటి ధోరణిలో ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ దానికి కట్టుబడి ఉంటుంది.
నో, నేను అందుకే అంటున్నా. నేను ఏమంటున్నా అంటే ఆ రోజు మీ కారణం ఏముండే అని అడుగుతున్నా. ఆ రోజు నేను ప్రశ్నగా అడుగుతున్నా దీన్ని. ఆ రోజు మీ కారణం ఏముండే? ఆ రోజు మీరు ఏం చెప్పినారు? ఇక్కడ మీరు అందరూ వస్తే ఇక్కడ పనులన్నీ డిస్టర్బ్ అయితే మీరు రాజకీయం చేస్తారు, మేము ఇక్కడ చాలా అద్భుతంగా చేస్తున్నాం అనే కదా మీరు ఆ రోజు చెప్పింది. ఆ రోజు చెప్పిన మాటలు ఈరోజు మీరు ఎందుకు అప్లై చేసుకుంటలేరు మరి? అంటే ఈరోజు మీరు రాజకీయం చేస్తున్నారా సార్? ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఆ ప్రాజెక్టు దగ్గరికి కేవలం చూడడానికి, సందర్శన కోసం వెళ్ళారు. కానీ మీరు ఇక్కడ రాజకీయం చేయడానికి వస్తున్నారు. ఇక్కడ సొరంగంలో 6 మంది వాళ్ళ మనుషులు అక్కడ చిక్కుకుపోయి వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేరా మనకి ఇప్పటికీ స్పష్టంగా తెలియదు. వారిని కాపాడడానికి అనేక బృందాలు, చాలా మంది వ్యక్తులు అక్కడ ప్రత్యక్షంగా పాల్గొంటున్నప్పుడు మీరు వచ్చి రాజకీయం చేయడం ఎందుకు? మీరు వచ్చి అక్కడ మీరు వచ్చి చేసేదేముంది అక్కడ? మీరేమన్నా సొరంగంలోకి పోతారా? దానిపైన కనీసం మీకు అవగాహన లేదు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరిగింది అంటే దానికి పూర్తి బాధ్యత పాపం మీదే కదా. 10 సంవత్సరాలు మీరు పండించినటువంటి పాపము ఈరోజు ఇట్లా దుష్ఫలితాలను ఇస్తుంది. 2014లో అందరికీ గుర్తుండే ఉండాలి, ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాట్లాడుతూ slbc tunnel దగ్గర నేనే వస్తా, కుర్చేసుకొని కూర్చుంటా, దీన్ని పూర్తి చేస్తా అన్నాడు. కానీ 2016కి వచ్చేసరికి ఇది ఒక పనికిమాల ప్రాజెక్ట్ అన్నాడు. ఓకే, మీరు పనికిమాల ప్రాజెక్ట్ అన్నారు కదా, మీ మాట కొంతసేపు నేను మద్దతు ఇస్తా. ఎందుకు పనికిమాల ప్రాజెక్ట్ అని చెప్పలేదు సార్ ఆ రోజు? మీరు ఎందుకు 14లో ఎస్ అన్నారు, 16లో వచ్చేసరికి ఎందుకు నో అన్నారు? పోనీ నో అన్నదానికి ఏమైనా సరైన కారణం చెప్పినారంటే అట్లా కూడా చెప్పలేదు. ఒకటే కారణం సార్, ఈ కల్వకుంట్ల కుటుంబం వారికి ఈ ప్రాజెక్టులో నయా పైసా కమిషన్ రాదు, అందుకోసమనే ఆ రోజు ఆ ప్రాజెక్ట్ని అర్ధాంతరంగా మధ్యలో విడిచిపెట్టారు. 42 కిలోమీటర్ల పైగా కిలోమీటర్లు ఉన్నటువంటి slbc ప్రాజెక్టులో కేవలం 9 కిలోమీటర్లు కంప్లీట్ చేసి ఉంటే మీకు నయా పైసా కమిషన్ వచ్చేది కాదేమో. కానీ మీరు ఆ ప్రాజెక్ట్కి అపర భగీరథుడిగా మీకు ఈ రాష్ట్ర చరిత్రలో అతిపెద్ద పేరు వచ్చేది, చరిత్రలో మీ పేరు నిలిచిపోయేది. కానీ మీ పేరు కన్నా మీకు కమిషన్ ముఖ్యం అనుకున్నారు కాబట్టి ఆ రోజు ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని కూడా మీరు గాలికి వదిలేసినారు. ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ హయాంలో దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ ప్రాజెక్టును పూర్తి చేయడం వల్ల చాలా ఎకరాలకు సాగునీరు, తాగునీరు అందించాలన్నటువంటి ఒక మంచి కార్యక్రమంతో మొదలుపెట్టినారు. దానికి రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం సార్? ఇదేమన్నా ఈ ప్రాజెక్ట్ ఏమన్నా రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టిందా? ఎప్పటి నుంచి వస్తున్న ప్రాజెక్ట్ని ఈ ప్రాజెక్ట్ పైన అప్పట్లో
అంటే harish rao మాట్లాడిన మాటల్లో ఒక 2-3 కీలకమైనటువంటి మాటలు ఏంటి అంటే కంప్లీట్.